హూ ఇస్ ద పర్ఫెక్ట్ పాస్టర్ పర్ఫెక్ట్ పాస్టర్ చూపిస్తాను ఆచరికెళ్తారా మీరు ఇస్ ద పర్ఫెక్ట్ పాస్టర్ ఇన్ ద వరల్డ్ పరిపూర్ణుడైన పాస్టర్ ఎవరు విషయాన్ని మనం తెలుసుకుందాం ఒక అతను ఏడుస్తూ ప్రార్థన చేశాడట ఏమని అడిగాడంటే పర్ఫెక్ట్ పాస్టర్ కావాలి నాకు నాకు పర్ఫెక్ట్ పాస్టర్ కావాలి అని ప్రార్థన చేస్తుంటే ఆ కళలో దూత కనబడింది ఊర్లో ఉన్న పాస్టర్లు కానీ దేశంలో ఉన్న పాస్టర్లు కానీ ఎవరు నీకు పనికిరారా అని అడిగింది దూత అప్పుడు అతను అన్నాడు దేశంలో కాని మా ఊర్లో గాని మా పట్నాల్లో కానీ పాస్టర్ ఎవ్వరు నాకు పనికిరారు అన్నాడు ఎందుకంటే ఆయన అంటే పర్ఫెక్ట్నెస్ ఎవరిలో కనబడలేదు మరి ఎవరిని నీకు పాస్టర్ గా చేద్దాం అనుకుంటున్నామంటే ఈ ప్రపంచంలో బతికి ఉన్న ఏ మానవుడు నాకు పాస్టర్ గా పనికిరాడు అన్నాడు ఓహో మరి ఎవరిని పాస్టర్ గా చేద్దాం దెన్ ఏంజెల్ ఆఫ్ గా థాట్ ఫర్ వైల్ అండ్ హాస్టర్ అప్పుడు దేవదూత అలాగా ఆలోచించి అడుగుతున్నది ఇఫ్ యు డోంట్ లైక్ ఎనీ పాస్టర్ ఆన్ ఇయర్ షెల్ వై బ్రింగ్ ఎబ్రహం ఇన్ ద బైబిల్ టు బి ఓ పాస్టర్ మరి నీకు భూమి మీద ఉన్న పాస్టర్ గారు ఎవ్వరు ఇష్టం లేదు కదా మరి బైబిల్ గ్రంథంలో అబ్రహాం గారిని నీకు పాస్టర్ గారిగా పంపించమంటావా అని అడిగింది అండ్ దెన్ హీ థాట్ ఫర్ ఎ వైలెన్స్ నో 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 ఐ డోంట్ వాంట్ అబ్రహాం టు బి మై పాస్టర్ అతడు ఒక నిమిషం ఆలోచించి లేదు లేదు అబ్రహాం నాకు పాస్టర్ గా ఉండడానికి నాకు ఇష్టం లేదు బికాజ్ అబ్రహాం హాగర్ ప్రాబ్లం మరి అబ్రహాం నాకు పాస్టర్ గా ఉండడానికి వీలేదు ఎందుకంటే అబ్రహాం హాగర్ తో సమస్య ఉంది విశ్వాసానికి మూలపురుషుడే గాని హాగర్ ను కలిగిన అబ్రహాం నాకు పాస్టర్ అయితే నా బ్రతికే వైపొద్దు నాకు వద్దన్నాడు మళ్ళా దూత ఆలోచించి మరి ఇసాకును నీకు పాస్టర్ గా చేద్దామా అని అంటే ఇసాకు రిబ్బక్క ఇద్దరు గొడవలు పడ్డారని రాసి ఉంది కదా ఈ భార్య భర్తలు గొడవ పడేవాడు నాకు పాస్టర్ అయితే నా ఇల్లు ఏమైపోద్ది నాకు వద్దన్నాడు సరే యాకోబును పాస్టర్ గా చేద్దామంటే ఆయన మాటలోనే అర్థం ఉంది మోసగాడట అన్నను మోసం చేశాడు వాళ్ళ నాన్న మోసం చేశాడు అలాంటి మోసగాడు నాకు పాస్టర్ గా అస్సలు పనికిరాడు అని చెప్పన్నాడు మరి ఇంకెవరిని పాస్టర్ గా చేద్దాం పోని సమయాలు అనే ప్రవక్త ఉన్నాడు కదా ఉన్నాడు ఆయన్ని నీకు పాస్టర్ గా చేద్దాం మంచి ప్రవక్తి కదా బాల్యం నుండి సేవలో ఉన్నాడు వాళ్ళ అమ్మ ఆయన్ని సమర్పించింది చిన్ననాటి నుండి దేవుని స్వరం వింటూ పెద్ద సేవకుడు అయ్యాడు ఆ మంచి ప్రవక్త ఆయనకి పేరు ఆయన నీకు పాస్ట్ గా చేయమంటావా అని దూత అడిగితే నో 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 పనికిరాడు అడట అదేమిటి సమీయాలు కూడా నీకు పాస్టర్ గా పనికిరాడంటే పనికిరాడు ఏమిటి కారణం అంటే సమయాలు మంచోడే గాని కొడుకులను మాత్రం దేవుని కంట్రోల్లో పెట్టలేకపోయాడు దేవుని భయభక్తిలో పిల్లల్ని పెంచలేని అటువంటి సమయాలనే వ్యక్తి నాకు పాస్టర్గా ఉండడానికి వీలు లేదు ఎందుకంటే సమయాలు ప్రవక్త యొక్క పిల్లలు దేవుని మార్గంలోకి రాలేదు సరిగా కాబట్టి దేవుని పిల్లలను దేవుని భయభక్తిలో పెంచలేకపోయాడు కొడుకుల్ని కాబట్టి ఆ కొడుకులను పిల్లలను దేవుని భయభక్తిలో పెంచలేకపోయిన సమయాలు నాకు పాస్టర్గా ఉండడానికి వీలు లేదన్నాడు సరే దావీదని నీకు పాస్టర్గా చేద్దామంటే దావిదా దావీద్ గోలియాతు చంపాడు బాగానే ఉంది కానీ దావీద్ సంగతి ఎవరికి తెలియదు బెర్షెబా కాబట్టి నో దావీది కూడా అప్పుడప్పుడు మేడెక్కి ఏదో తప్పుడు చూపులు చూస్తుంటాడు అలాంటి వాడు నాకు పాస్టివ్గా ఉండడానికి వీల్లేదు తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్ళి తోతడిగింది యోనాను నీకు పాస్టివ్గా చేద్దామా అంటే యోనానా నిద్రపోతూ నినివేకి వెళ్ళమంటే ఎక్కడికి వెళ్ళాడు దర్శించుకు పారిపోయాడు పారిపోయే పాస్టర్ నాకు పాస్టర్గా గా ఉండకూడదు ఆ గాడి నిద్రపోయి తుఫాను పాలై లాస్ట్కి చేప కడుపులో ఏడ్చినటువంటి ఈ గారు నాకు పాస్టర్గా గా ఉండకూడదు అన్నాడు మరి ప్రవక్తల్లో ప్రథమ ప్రవక్త కదా యష్యాని నీకు పాస్టర్ గా చేద్దామంటే ఆరో అధ్యాయంలో ఏం రాస్తుంది యష్యా గ్రంథంలో అపవిత్రమైన పెదాలు గలవాడిని అని ఆయనే ఒప్పుకున్నాడు ఈ అపవిత్ర పెదాలు కలిగిన వాడు నాకు పాస్టర్ అయితే నా బ్రతికం అయిపోతుంది నాకు వద్దన్నాడు సరే ఇజికల్ని నీకు పాస్ట్ గా చేద్దామంటే ఆ ఎముకల లోయలోకి వెళ్ళి ఏడుస్తుంటాడు వద్దును ఆయన ఆ ఎండిపోయిన ఎముకల లోయలోకి వెళ్తాడు ముప్పై ఏడు అధ్యాయంలో ఎముకలారా లేవండి అంటుంటాడు ఆ ఎండిపోయిన ఎముకల లోయలో ఆ పినుగుల మధ్యలోకి వెళ్ళి ఆయన నాకు ఫాస్ట్గా ఉండకూడదు అలాంటి వ్యక్తి నా ఫాస్ట్ నేను నా జీవితం బాగుండదు నాకు వద్దన్నాడు సరే ఇంకెవరినీ ఫాస్ట్గా చేయాలి దానియలు గారినిటే అప్పుడు ఆయన దానియల దానియాలు నాకు ఫాస్ట్గా ఉండాలంటే ఆయనకు పెళ్లి కాలేదు సంసారం తెలియనోడు ఈ సంసారానికి ఎలా పాస్టర్ గా ఉంటాడు చెప్పు కాబట్టి నా భార్య పిల్లలు నా గొడవలు అన్ని కూడా ఆయనకి ఏం తెలుస్తాయి ఆయన పెళ్ళే కాలేదు ఆయనకి కాబట్టి పెళ్లిగా నోడికి నా కష్టాలు ఏం తెలుస్తాయి కాబట్టి ధాన్యాలు నాకు పాస్టర్ గా ఉండడానికి వీల్లేదు అన్నాడు మరి ఇంక ఎవరినయ్యా నీకు పాస్టివ్ గా చేయాలి ఎవరిని చేస్తే బాగుంటుంది అని దూత అడుగుతూ అడుగుతూ కొత్త నిబంధనలో కొంతమంది భక్తులు ఉన్నారు కదా మరి పేతురు ప్రథమ శిష్యుడు యేసు ప్రభు వారికి ఆయన నీకు పాస్ట్ గా చేయమంటావా అంటే యేసుని ఎరగనని మూడు సార్లు అబద్ధమాడిన ఆ అబద్ధకుడు నాకు ఫాస్ట్ గా లేదు సరే యాకోబు నీకు ఫాస్ట్ గా చేద్దామా అంటే యాకోబు వద్దు యోహాన్ కూడా వద్దు ఎందుకంటే వాళ్ళు ముక్కు మీద కోపం గలవారని ఉరిమిడి వారని యశుప్రవే వారికి పేరు పెట్టాడు ఉరిమిడి వారులారా అన్నాడు అంటే వాళ్ళిద్దరు కోపిష్టులు వాళ్ళిద్దరు కోపం ఎక్కువ కాబట్టి కోపం ఎక్కువ నాకు ఫాస్ట్ గా అయితే నేనేదైనా తేడా చేస్తే వాళ్ళు కోపంతో నన్ను గసిరేస్తారు కనుక ఈ కోపిష్టులు నాకు ఫాస్ట్ గా ఉండడానికి వీళ్ళేదన్నాడు సరే నీకు ఫాస్ట్ గా చేద్దామా భారతదేశానికి వెళ్ళి మంచి సేవ చేసి అనేక ఆత్మలు కేరళ రాష్ట్రంలో ఏడున్నర సంఘాలు కట్టి ఆ తర్వాత తమిళనాడు వెళ్లి సుమార్త చేసి అక్కడ ఏసు కొరకు హతసాక్షుడయ్యాడు కదా మరి అలాంటి వ్యక్తిని నీకు ఫాస్ట్ గా చేద్దామా అంటే దానికి కూడా జవాబు చెప్పేటట్టు ఏమనంటే అంటే అయ్యా ఆ యేసు తిరిగి లెగిస్తే నేను నమ్మనంటే నమ్మను చూసేదాకా నమ్మను ఆయన గాయాల్లో వేలు పెట్టి చూసేదాకా నమ్మనని చెప్పిన అపనమ్మకస్తుడైన తోమ నాకు పాస్ట్గా ఉంటే నా బ్రతికేమైపోద్ది కాబట్టి ఈ అనుమానాలుడు నాకు గా ఉండడానికి వీల్లేదన్నాడట సరే ఇంక ఎవరు నీకు పాస్ట్గా చేయాలో అర్థం కావట్లా దూత అడుగుతూ ఉంది అడిగి అడిగి అలసిపోయి లాస్ట్కి పౌలు గారిని నీకు సేవకుడుగా పౌలు గారు అనేక సంఘాలు కట్టాడు ఒక దగ్గర కాదు ఈ ఊర్లో ఉంటే ఆ ఊర్లో సంఘం ఆ ఊర్లో ఉంటే మరో ఊర్లో సంఘం అలా కడుతూ వెళ్ళాడు రోమాలో కొరందిలో మాల్సినియాలో తెస్సలోనికే లో ఎఫ్ఎస్ లో అనేక మిషనరీ జర్నీస్ చేస్తూ సంఘాలు కడుతూ ఆ దేశం నుండి మరో దేశానికి వెళ్ళాడు ఆయన రావడం ఆలస్యం అయితే పత్రికలు రాశాడు మరి అటువంటి గొప్ప దైవజనుడు గారు నీకు ఫాస్ట్ గా ఉండడం ఇష్టమేనా అంటే అస్సలు వద్దన్నాడట అదేమిటయా అన్ని సంఘాలు కట్టిన పౌలు గారు నీకు పాస్టర్ గారుగా వద్దా అంటే పౌలు గారు ఏమని ప్రార్థన చేశారు చదవలేదా అన్నాడట ఏమని రెండు కొరంది పన్నెండు అధ్యాయం ఒకటి నేడు వచ్చిన వరకు సాతాను నా పక్కన ఒక ముళ్ళు పెట్టాడు అన్నాడు ముళ్ళున్నాడు నాకెందుకు గా ఉండాలి కాబట్టి పక్కలో ముళ్ళు ఉన్నోడు నాకు పాస్టర్గా ఉండడానికి వీల్లేదు ఆయనే కళ్ళ జబ్బు గలవాడని ఒక దగ్గర అన్నాడు మొదటి తిమోతి పత్రిక ఒకటి పదిహేనులో ప్రథమ పాపిని నేనన్నాడు కదా ఆ ప్రథమ పాపి నాకు పాస్టర్ గా ఉండడానికి అర్హుడు కాదు అన్నాడు మరి తిమోదిని నీకు పాజిటివ్గా చేద్దామంటే ఆ కడుపు జబ్బుడు నాకెందుకు ఎందుకంటే కడుపు జబ్బు నిమిత్తమే దాక్షరాసం తాగమన్నాడు కదా అటువంటి వ్యక్తి నాకు పాజిటివ్గా ఉండడానికి వీళ్ళదని ఇంకా లాస్ట్కి ఎవరి నుంచాలో దేవదూతకు అర్థం కాక బాబు నీకు ఇంకెవరిని పాజిటివ్గా చేయాలో చెప్పంటే నాకు నేనే పాస్టర్ అన్నాడట స్వార్థపరుడా భక్తిహీనుడా దేవుని దూత గర్దించిందట అంటే ఈ రోజుల్లో స్వార్థపరులు పచ్చకాములు వచ్చిన వాళ్ళు అందరిలో తప్పులు చూడటం తెలుసు కానీ దేవుడు వాడుకునే సేవకుని చూడడానికి వాడి కళ్ళు లేవు పచ్చకామలు వచ్చిన వాళ్ళకి దేవుడు ఎవరిని వాడుకుంటున్నాడు ఈ రోజుల్లో ఎవరి ద్వారా దేవుడి కార్యాలు చేస్తున్నాడు ఎవరి ద్వారా దేవుని వర్తమానం అనేకులకు అందుతుంది అని చూడలేని కళ్ళు లేని అనేక మంది ఈ రోజు బయలుదేరి ప్రతి ఒక్కరిని విమర్శిస్తూ ఉన్నారంటే వారు నిజంగా స్వార్థపరులు చాలా మంది ఈ మధ్య అసలు ఆ పాస్ట్ మంచోడు కాదు ఈ పాస్ట్ మంచోడు కాదు ఈ చెప్పినోడు మంచోడు కాదు ఈ పచ్చకాడు పర్ఫెక్ట్ ని వెతుకుతున్నావా ప్రపంచంలో నీకు ఒక్కడు దొరకడు కాబట్టి పర్ఫెక్ట్ పాస్ట్ కోసం వెతికితే నువ్వు ఏ చర్చికి వెళ్ళలేవు ఏ దైవ దగ్గర వాక్యం వినలేవు లాస్ట్కి సచ్చి పాతాళానికి పోవడం తప్ప వారిలోకి వెళ్ళకూడదు కాబట్టి బతికుండగానే దేవుని సహవాసానికి వెళ్ళి వాక్యం విని ప్రతి ఆదివారం దేవుని సంధికి వెళ్ళి మరుపెట్టి ప్రార్థించాలి పర్ఫెక్ట్ ఒకే ఒక్కడు సృష్టికర్త అనే దేవుడు ఏసుకృష్ణ ప్రభు పర్ఫెక్ట్ గా ఆయన వాక్యాన్ని అనుసరిస్తున్న సేవకులు ఎవరైతే వాక్యమును ఉన్నది ఉన్నట్టుగా బోధించి పరిశుద్ధాత్మలు నడిపిస్తున్నారో పరిశుద్ధాత్మడే పర్ఫెక్షన్లోకి నడిపించేవాడు ఆయన చూసుకొని మనం ముందుకు వెళ్ళాలి